శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు సూత మహర్షి గారిని అడిగారు. సత్రయాగం చేస్తూ ఉన్నారు. యాగం మధ్యలో విశ్రాంతి సమయంలో గురువుగారిని అడిగినప్పుడు మనకి రామాయణము కాండలుగా విభజించారు, మహాభారతాన్ని పద్దెనిమిది పర్వాలుగా విభజించారు, పద్మపురాణాన్ని ఖండములుగా విభజించారు. దానిలో ఉత్తరఖండంలో ఉన్నటువంటి మాఘమాస వైభవాన్ని చెబుతానయ్యా, ఎవరు చెప్పగలరు? ఆదిశేషువు కూడా చెప్పలేరు. మహత్తరమైనటువంటి నదీ స్నానము గురించి, మాఘమాస వైభవం గురించి మన యొక్క శక్తిని బట్టి నేను చెబుతాను, మీరు శ్రద్ధగా వినండి. అది కూడా కాక మాకు మా గురువులైనటువంటి వ్యాసుల వారి ద్వారా ఈ యొక్క పురాణములన్నీ కూడా మాకు తెలిసినాయి, శ్రద్ధగా చెబుతాను వినండి అన్నారు. పూర్వం సూర్యవంశపు రాజు దిలీపుడు మహారాజు ఉన్నారు, దిలీప మహారాజు. ఆయన మృగయాసక్తి వలన వేటకు వెళ్ళారు. అరణ్యాలలో ఆటవికులు, జానపదులు, గొల్లలు ఉంటారు. క్రూరమైన మృగాలు వచ్చి వాళ్ళని చంపి తీసుకువెళ్ళిపోతున్నాయి. ఓ మహారాజా, మీరు రావాలి అన్నారు. అప్పుడు పరివారంతో సహా వెళ్ళారు. కొన్ని మృగాలను, జంతువులను కూడా సంహారం చేశారు. ఒకసారి ఆ జంతువుల అనుసరించి వెళ్తూ ఉన్నప్పుడు చీకటి పడిపోయింది. ఒక సరస్సు దగ్గర ఉన్నారు. చక్కగా స్నానం చేశారు, మంచి తీర్థం తీసుకున్నారు. ఆ రోజు రాత్రి అక్కడే ఉన్నారు, ఆహారాన్ని స్వీకరించారు. మరునాడు ఉదయం మూడున్నర నాలుగింటికే బయలుదేరి తన యొక్క రాజ్యానికి వస్తూ ఉన్నారు. మార్గమధ్యంలో ఒక ఋషిగారు, మాఘమాసం ఈ రోజు నుంచి ప్రారంభమవుతోంది, బిఫోర్ సన్ రైజ్, సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయాలి అని బయలుదేరారు. రాజుగారిని చూచారు. దిలీప మహారాజు పరివారం, గుర్రాలు, అంబారీలు, ఏనుగులు అన్నీ. ఓ మహారాజా, ఇది మాఘమాసమయ్యా, అమిత ఫలప్రదాయకమైన మాఘము స్నానమున వీడి చనుట తగదు. సకాలంలో స్నానం చేయాలి. ఇప్పటి నుంచి నీవు మీ ఇంటికి అయోధ్యాపట్నానికి వెళ్ళాలి అంటే ఆలస్యం అయిపోతుందయ్యా. రమ్ము నాతోడ శీఘ్రముగా సూర్యోదయము కాక మునిపే, సూర్యోదయాత్ ముందే ఈ హ్రదములో చలుపగా వలయను స్నానము. ఇప్పుడు నాతో పాటు స్నానం చేయవయ్యా, మాఘమాస వైభవం చాలా విశేషమైంది అన్నారు. చాలా ఆనంద పొందారు. వెంటనే ఆ యొక్క గుర్రాలను వెనక్కి తిప్పారు. ఆ సరస్సులో స్నానం చేశారు. గురువు గారిని అడిగారు ఆయన్ని. అడిగి అడిగితే మీ ఇంటి కుల పురోహితులు ఉన్నారు కదా, కుల పురోహితులు ఈ కాలంలో ఒక ఇంటికి నలుగురు గురువులు ఉంటున్నారు. సివిలు, క్రిమినల్ అని చిన్న కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు, వారికి ఎవరు పిలిస్తే వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అదేవిధంగా డాక్టర్లు కూడా పూర్వం ఒక్కరే ఉండేవారు, ఇప్పుడు ఎక్కువ మంది అయిపోయారు.
అట్లా ఉండకూడదు. ఒక ఇంటికి ఒక పురోహితుడే ఉండాలి. ఎందుకని అంటే మీరు మురారి సినిమా చూశారా? దానిలో ఎవరో పూర్వీకులు ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది చేశారు. దానివలన ఆ యొక్క వంశం అనేటువంటిది ప్రతి ముప్పై నలభై సంవత్సరాలకి ఏదో బాధ కలుగుతూ ఉంటుంది. ఇటువంటివి ఎవరికి తెలుస్తాయి? ఇంటి పురోహితులకు తెలుస్తాయి, ఇంటి జ్యోతిష్య పండితుడికి తెలుస్తాయి, ఇంటిలో ఇంటికి సంబంధమైన వైద్యుడు ఎవరైతే ఉంటారో వారికి తెలుస్తుంది. మా ఇదివరకు మీ తాతగారికి ఇట్లా రోగం వచ్చింది, అప్పుడు ఈ మందు వాడారట మా నాన్నగారు అని చెబుతూ ఉండేవారు. కాబట్టి ఒక ఇంటికి ఒక పురోహితులే ఉండాలి. ఒకవేళ ఆయన సమర్థుడు కాకపోతే ఆయన్ని పక్కన పెట్టుకొని వేరే వారిని పిలుచుకోవచ్చు, వారికి తెలియకుండా చేయకూడదు. కనుక ఈయన కూడా అంటున్నారు, మీ ఇంటి కులపురోహితులు ఉన్నారు దిలీప మహారాజా, ఎవరు? వశిష్ఠ మహర్షి గారు. వారిని కనుక్కోండి, తప్పకుండా చేస్తారు. ఈ యొక్క మాఘమాసం యొక్క వైభవాన్ని చెబుతారయ్యా. స్నానంబు అప్పుడు అవనీపాలుడు హర్షమామతిల్ల అనగ మాఘస్నానము కలుగు ఫలమేమి కృపయు ఉద్భవిల్లగా చెప్పుము నాకు. చెప్పండి నాకు అంటే అక్కర్లేదు నాయనా, మీ ఇంటి కుల పురోహితులు ఉన్నారు, వశిష్ఠులు చెబుతారు అన్నారు. అదేవిధంగా మాఘమున స్నానమునరింపునప్పుడు నర నరకయాతన చిక్కి పరితపించు ఉభయకుల సప్త పురుషుల ఉద్ధరించి దివ్యదేహముతో తాను దివికి ఏగు. ఎవరైతే మాఘమాసంలో సకాలంలో స్నానం చేస్తారో ఇటు పది తరాలు అటు పది తరాలు కూడా అభివృద్ధి అవుతుంది, పాపక్షయం అవుతుంది, పుణ్యలాభం అవుతుంది, స్వర్గప్రాప్తి కలుగుతుంది అని మనకి రెండవ అధ్యాయంగా రెండవ రోజు మాఘపురాణాన్ని మనం తెలుసుకుంటున్నాం. స్వస్తి.